Welcome to Naresh Academy. Union Public Service Commission మరియు Andhra Pradesh Public Service Commission Group one and Group two సంబంధించి ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీ సంబంధించి కరెంట్ అఫైర్స్ వివరణాత్మక విశ్లేషణ తెలుగులో. ఒకటి ఆరవ BIMSTEC శిఖరాగ్ర సమావేశానికి ముందు బ్యాంకాక్లో ప్రధాని మోదీకి గౌరవ వందనం అందింది. సందర్భం ఈ గురువారం థాయిలాండ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఘన స్వాగతం లభించింది. ఆరవ BIMSTEC శిఖరాగ్ర సమావేశానికి బ్యాంకాక్ చేరుకున్న సందర్భంగా ఆయన గౌరవ గౌరవ వందనం స్వీకరించారు. వివరాలు భారతదేశ థాయిలాండ్ సంబంధాలను బలోపేతం చేసే లక్ష్యంతో విస్తృత స్థాయిలో చర్చలు జరపనున్న ప్రభుత్వ సభలో థాయ్ ప్రధాని పేటోంగ్టార్న్ షినవత్రా ప్రధాని మోదీని స్వాగతించారు. విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారిక ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ప్రధానమంత్రి మోదీ రాక సందర్భంగా ప్రత్యేక సంప్రదాయ స్వాగతం పలికినట్లు పేర్కొన్నారు. గార్డ్ ఆఫ్ ఆనర్తో ప్రత్యేక సంప్రదాయ స్వాగతం. డొట్ థాయిలాండ్ ప్రధాని పేటోంగ్టార్న్ షినవత్రా ఈరోజు బ్యాంకాక్లోని ప్రభుత్వ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీని హృదయపూర్వకంగా స్వాగతించారు. భవిష్యత్తులో భారతదేశ థాయిలాండ్ భాగస్వామ్యానికి మార్గం చూపడం కోసం ఇద్దరు నాయకులు విస్తృత స్థాయిలో చర్చలు జరుపుతారు అని జైస్వాల్లో పోస్ట్ చేశారు. ముందుగా ప్రధానమంత్రి మోదీ థాయ్ ప్రధాని షినవత్రాతో ప్రతినిధి బృందం స్థాయి చర్చను కూడా నిర్వహించారు. వివిధ రంగాలలో సహకారంపై ద్వైపాక్షిక చర్చలను కొనసాగించారు. రామాయణం యొక్క థాయ్ అనుసరణ అయిన రామకీన్ యొక్క ఆకర్షణీయమైన ప్రదర్శనను చూసిన సాంస్కృతికంగా ముఖ్యమైన క్షణాన్ని ప్రధాని మోదీ వీక్షించారు. ఈ ప్రదర్శన భారతదేశం మరియు థాయిలాండ్ మధ్య లోతైన నాగరికత సంబంధాలను హైలైట్ చేసింది. రామాయణం రెండు దేశాలలో ఉమ్మడి సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక వారసత్వంగా మిగిలిపోయింది. ఇతిహాసం యొక్క థాయ్ వెర్షన్లో రాముడు ఫ్రా రాముడిగా కనిపిస్తాడు. భారతీయ వెర్షన్లో కనిపించే త్యాగం, భక్తి మరియు చెడుపై విజయం యొక్క అదే సద్గుణాలను కలిగి ఉన్నాడు. రెండు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాలు. తమతో వాణిజ్య లావాదేవీలున్న దేశాలన్నింటిపైన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాల ఢంకా మోగించారు. అమెరికాకు దిగుమతయ్యే ప్రతి వస్తువుపైన కనిష్టంగా పది శాతం నుంచి గరిష్టంగా నలభై తొమ్మిది శాతం దాకా సుంకాలను విధించారు. మనదేశంపై ఇరవై ఆరు శాతంతో విరుచుకుపడ్డారు. చైనాపై ముప్పై నాలుగు శాతం బాదేశారు. ఐరోపా దేశాలపై ఇరవై శాతం విధించారు. అయితే మనపై ఇరవై ఏడు శాతం సుంకాలు అదనంగా అమల్లోకి వస్తాయని శ్వేతసౌధం పత్రాల్లో ఉంది. అమెరికా విధించిన ఈ సుంకాలపై ప్రపంచ దేశాలన్నీ మండిపడ్డాయి.
వాషింగ్టన్లోని శ్వేతసౌధంలో బుధవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ట్రంప్ సుంకాలను ప్రకటించారు. ఆ వెంటనే సంబంధిత కార్యనిర్వాహక ఉత్తర్వుపై సంతకం చేశారు. ఆయా దేశాలపై జాలితోనే తమపై విధిస్తున్న వాటిలో సగం సుంకాలనే అమలు చేస్తున్నట్లు ఈ సందర్భంగా తెలిపారు. వీటిని రాయితీ టారిఫ్లుగా ఆయన పేర్కొన్నారు. దక్షిణాసియా దేశాలపై ట్రంప్ భారీగా సుంకాలను విధించారు. వీటిలో వియత్నాం, శ్రీలంక, బంగ్లాదేశ్, పాకిస్తాన్, కంబోడియా తదితర దేశాలున్నాయి. మూడు ఫోర్బ్స్ ప్రపంచ బిలియనీర్ల జాబితా మెనస్ రెండు సున్నా రెండు ఐదు విడుదల. ఫోర్బ్స్ ప్రపంచ కుబేరుల జాబితా రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ప్రపంచంలో మూడు వేలు మందికి పైగా కుబేరులు నమోదవ్వడం, మొత్తం కుబేరుల సంఖ్య మూడు వేల ఇరవై ఎనిమిది. ఇదే తొలిసారి. సంవత్సర కాలంలో వీరి సంపద విలువ రెండు లక్షల కోట్ల డాలర్లు, దాదాపు నూట డెబ్బై లక్షల కోట్లు రూపాయలు పెరిగి వీరి మొత్తం సంపద పదహారు ఒకటి లక్షల కోట్ల డాలర్లకు చేరింది. డొట్ ఫోర్బ్స్ ప్రపంచ బిలియనీర్ల జాబితా మెనస్ రెండు సున్నా రెండు ఐదు ప్రకారం అమెరికా తొమ్మిది వందల రెండు మంది కుబేరులతో అగ్రస్థానంలో ఉండగా, చైనా ఐదు వందల పదహారు మంది సంపన్నులతో రెండో స్థానంలో, భారతదేశం రెండు వందల ఐదు మంది కుబేరులతో మూడో స్థానంలో ఉంది. అగ్రగామి మంది కుబేరుల్లోనూ ఎనిమిది మంది కుబేరులు అమెరికా దేశీయ. ఫోర్బ్స్ ప్రపంచ ర్యాంకుల ప్రకారం పద్దెనిమిదవ స్థానంలో నిలిచిన రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ సంపద విలువ తొంభై రెండు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లతో భారత్లో, ఆసియాలో అగ్రస్థానంలో ఉన్నారు. బట్ ఇరవై ఎనిమిదవ స్థానంలో ఉన్న అదానీ యాభై ఆరు పాయింట్ మూడు బి డొట్ డాలర్లతో దేశీయంగా రెండో స్థానంలో, ఆసియాలో నాలుగో స్థానంలో ఉన్నారు. చైనా టిక్ టాక్కు చెందిన జాంగ్ ఇమింగ్ ఇరవై మూడవ స్థానం, నోంగు స్పింగ్ వ్యవస్థాపకుడు జాంగ్ శాన్ శాన్ ఇరవై ఆరవ స్థానం, ఆసియాలో వరుసగా రెండు, మూడు స్థానాల్లో ఉన్నారు. ఫోర్బ్స్ ప్రకారం మొదటి పది ప్రపంచ కుబేరులు: ఒకటి ఎలాన్ మస్క్ మూడు వందల నలభై రెండు బి డొట్ డాలర్లతో, రెండు డొట్ మార్క్ జుకర్ బర్గ్ రెండు వందల పదహారు బి డొట్ డాలర్లతో, మూడు జెఫ్ బెజోస్ రెండు వందల పదిహేను బి డాలర్లతో, నాలుగు లారీ ఎలిసన్ నూట తొంభై రెండు బి డొట్ డాలర్లతో, ఐదు బెర్నార్డ్ ఆర్నాల్ట్ నూట డెబ్బై ఎనిమిది బి డాలర్లతో, ఆరు వారెన్ బఫెట్ నూట యాభై నాలుగు బి డొట్ డాలర్లతో, ఏడు లారీ పేజ్ నూట నలభై నాలుగు బి డొట్ డాలర్లతో, ఎనిమిది సెర్గీ బ్రిన్ నూట ముప్పై ఎనిమిది బి డొట్ డాలర్లతో, తొమ్మిది అమానియో ఒట్టెగా నూట ఇరవై నాలుగు బి డొట్ డాలర్లతో, పది స్టీవ్ బామర్ నూట పద్దెనిమిది బి డొట్ డాలర్లతో. నాలుగు ఛత్రపతి శివాజీ మహారాజ్. సందర్భం ఏప్రిల్ మూడు మరాఠా సామ్రాజ్య స్థాపకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల నలభై ఐదు వర్ధంతి.
ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక వెయ్యి ఆరు వందల ముప్పై నుంచి ఒక వెయ్యి ఆరు వందల ఎనభై వరకు జననం. శివాజీ భోసలేగా జన్మించిన ఆయన ప్రగతిశీల నాయకత్వం, సైనిక వ్యూహాలు మరియు స్వరాజ్యం, స్వయం పాలన కోసం పోరాటం కోసం విస్తృతంగా గౌరవించబడ్డారు. సామాజిక సమానత్వం మరియు ఆధ్యాత్మిక మేల్కొలుపును సమర్థించిన తుకారాం, జ్ఞానేశ్వర్ మరియు రామదాస్ వంటి మహారాష్ట్ర సాధువులచే ఆయన ప్రభావితమయ్యారు. పట్టాభిషేకం ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు ఆయన రాయగఢ్ కోటలో తనను తాను పట్టాభిషేకం చేసుకుని రాజ్యాభిషేక యుగం ప్రారంభానికి గుర్తుగా నిలిచారు. పరిపాలనా సంస్కరణలు. పాలనలో సహాయం చేయడానికి అష్టప్రధాన మండల్, ఎనిమిది మంది మంత్రుల మండలి ను స్థాపించారు. ప్రత్యక్ష పన్ను విధించేలా జాగీర్దారీ వ్యవస్థను రైత్వారీ వ్యవస్థతో భర్తీ చేసి రెవెన్యూ వ్యవస్థను సంస్కరించారు. సైనిక నావికాదళ బలం. ఉ మొఘలులు, బీజాపూర్ సుల్తానేట్, గోల్కొండ సుల్తానేట్ మరియు యూరోపియన్ శక్తులతో పొత్తులు మరియు ఘర్షణలలో పాల్గొన్నారు. వాణిజ్య మార్గాలను భద్రపరచడానికి, తీరప్రాంతాలను రక్షించడానికి మరియు యూరోపియన్ ఆధిపత్యాన్ని సవాలు చేయడానికి బలమైన నావికా దళాన్ని నిర్మించారు. లెగసీ భారత నావికాదళం యొక్క ఇన్స్ శివాజీ. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం ఛత్రపతి శివాజీ టెర్మినస్, గతంలో విక్టోరియా టెర్మినస్ అని పిలుస్తారు, అతని పేరు పెట్టబడ్డాయి. ఒకటి ఎనిమిది తొమ్మిది సున్నాలలో బాల గంగాధర తిలక్ శివాజీ ఉత్సవాన్ని యువ మహారాష్ట్రీయులలో జాతీయతను ప్రేరేపించడానికి శివాజీ ఉదాహరణను అనుకరించడం ద్వారా ప్రారంభించారు. భారత నావికాదళం యొక్క కొత్త ఎన్సైన్ మరియు అడ్మిరల్స్ భుజం ముక్క కోసం కొత్త డిజైన్ పురాణ మరాఠా రాజు ఛత్రపతి శివాజీ నుండి ప్రేరణ పొందాయి. ఐదు ఉత్తర సెంటినెల్ ద్వీపం సందర్భం. ప్రపంచంలోని చివరి అన్యదేశ తెగలలో ఒకటైన అండమాన్లోని ఉత్తర సెంటినెల్ ద్వీపంలోకి అక్రమంగా ప్రవేశించినందుకు ఒక అస్పౌరుడిని అరెస్టు చేశారు. గురించి స్థానం బంగాళాఖాతంలో ఉంది. దక్షిణ అండమాన్ పరిపాలనా జిల్లాలో భాగం అండమాన్ మరియు భారతదేశంలోని నికోబార్ దీవులు. పోర్ట్ బ్లెయిర్కు పశ్చిమాన దాదాపు యాభై కిలోమీటర్లు దూరంలో ఉంది. డొట్ భౌగోళిక లక్షణాలు. అండమాన్ మరియు నికోబార్ దీవులలో భాగమైన సెంటినెలీస్ ద్వీపం ప్రపంచంలోని చివరి అసంబద్ధ తెగలలో ఒకటైన స్వదేశీ సెంటినెలీస్ ప్రజలకు నీగ్రిటో తెగ నిలయం. పగడపు దిబ్బలతో చుట్టుముట్టబడి సముద్ర ప్రాప్యతను చాలా కష్టతరం చేసింది. తెల్లని ఇసుక బీచ్లు, మడ అడవులు మరియు దట్టమైన ఉష్ణమండల వృక్ష సంపదతో సరిహద్దులుగా ఉంది.
రెండు వేల నాలుగు హిందూ మహాసముద్ర భూకంపం ద్వీపాన్ని ఉద్ధరించింది, మరిన్ని పగడపు దిబ్బలను బహిర్గతం చేసింది, తద్వారా దాని భూభాగాన్ని విస్తరించింది. డొట్ సెంటినెలీస్ స్వదేశీ నివాసులు వారిని ప్రత్యేకంగా దుర్బల గిరిజన సమూహాలుగా ప్రకటించారు. బయటి సంబంధాలన్నింటినీ తిరస్కరించడానికి ప్రసిద్ధి చెందింది. చొరబాటుదారుల పట్ల దూకుడుగా ఉంటుంది. విల్లు, బాణాలు, ఈటెలు మరియు డగౌట్ పడవలను ఉపయోగించి వేటగాళ్లుగా జీవిస్తారు. జనాభా పరిమాణం అంచనా యాభై ఒకటి యాభై డొట్ చట్టపరమైన రక్షణ పాలన లీగల్ ప్రొటెక్షన్ గవర్నాన్స్ అండమాన్ నికోబార్ దీవులు ఆదివాసీ తెగల రక్షణ నిబంధన పంతొమ్మిది వందల యాభై ఆరు Andaman Nicobar Islands Protection of Aboriginal Tribes Regulation ఒకటి తొమ్మిది ఐదు ఆరు ద్వీపం నుండి ఐదు నాటికల్ మైళ్ళు తొమ్మిది కిలోమీటర్లు లోపు ప్రయాణాన్ని నిషేధిస్తుంది. రక్షణాత్మక దురాక్రమణకు సెంటినెలీస్ను విచారించకూడదు. నిషేధిత ప్రాంత అనుమతి RAP restricted area permit RAP ఇరవై తొమ్మిది దీవులకు రెండు సున్నా ఒకటి ఎనిమిదిలో రాప్ అవసరం రద్దు చేయబడింది, కానీ ఉత్తర సెంటినెల్లో ప్రవేశం లేదు. పర్యాటకం, చిత్రీకరణ, చేపలు పట్టడం లేదా సందర్శనలు అనుమతించబడవు. ఆరు కచ్చతీవు ద్వీపం సందర్భం. కచ్చతీవు ద్వీపాన్ని శ్రీలంక నుండి తిరిగి పొందేందుకు చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ తమిళనాడు శాసనసభ ఒక తీర్మానాన్ని ఆమోదించింది. డొట్ తమిళనాడు మత్స్యకారుల సాంప్రదాయ ఫిషింగ్ హక్కులను రక్షించడానికి మరియు శ్రీలంక నావికాదళ చర్యల వల్ల కలిగే ఇబ్బందులను తగ్గించడానికి ఇది చాలా ముఖ్యమైనది. కచ్చతీవు కాచ్చతీవు అనేది భారతదేశం, తమిళనాడు మరియు ఉత్తర శ్రీలంక మధ్య ఉన్న పాక్ జలసంధిలో సుమారు రెండు వందల ఎనభై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఒక చిన్న జనావాసాలు లేని ద్వీపం. ఇది డెల్ఫ్ట్ ద్వీపానికి దక్షిణంగా పద్నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లు మరియు రామేశ్వరానికి ఈశాన్యంగా పదహారు కిలోమీటర్లు దూరంలో ఉంది. ఈ ద్వీపం బంజరుగా ఉంది. తాగునీరు లేదా మౌలిక సదుపాయాలు లేవు. సెయింట్ ఆంథోనీకి అంకితం చేయబడిన కాథలిక్ చర్చి తప్ప. కాట్చతీవు వివాదం ఇది ఒకటి తొమ్మిది రెండు ఒకటిలో మద్రాస్ మరియు సిలోన్ బ్రిటిష్ వలస ప్రభుత్వాల మధ్య ప్రారంభమైంది మరియు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మరియు ఒకటి తొమ్మిది ఏడు ఆరులో భారతదేశం మరియు శ్రీలంక సంతకం చేసిన రెండు ద్వైపాక్షిక ఒప్పందాల ద్వారా పరిష్కరించబడింది. ఈ ఒప్పందాలు కచ్చతీవు శ్రీలంకకు చెందినదని మరియు రెండు దేశాల మధ్య సముద్ర సరిహద్దులను నిర్వచించాయని, వాటి ప్రత్యేక ఆర్థిక మండలాలు లు కూడా ఉన్నాయని నిర్ధారించాయి. ఈ ఒప్పందం భారతీయ జాలర్లు వార్షిక సెయింట్ ఆంథోనీ పండుగ కోసం కచ్చతీవును సందర్శించడానికి అనుమతించింది.
కానీ శ్రీలంక జలాల్లో చేపలు పట్టే కార్యకలాపాలను నిషేధించింది. డొట్ ఈ ఒప్పందాల వల్ల భారతదేశం పొందిన లాభాలలో శ్రీలంకతో దౌత్యపరమైన ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా శ్రీలంక చైనాతో సంబంధాలను బలోపేతం చేసుకుంటున్న సమయంలో. అదనంగా విలువైన సముద్ర వనరులను కలిగి ఉన్న కన్యాకుమారి సమీపంలోని వాడ్జ్ బ్యాంకుపై భారతదేశం సార్వభౌమ హక్కులను పొందింది. ప్రభుత్వాల వైఖరి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మరియు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఒప్పందాలు ఈ విషయాన్ని పరిష్కరించాయని, కచ్చతీవు ఇప్పుడు శ్రీలంక అధికార పరిధిలో ఉందని వాదిస్తూ తిరిగి పొందాలనే డిమాండ్లను కేంద్ర ప్రభుత్వం నిరంతరం తిరస్కరించింది. భారత భూభాగాన్ని శ్రీలంకకు అప్పగించలేదని కేంద్ర ప్రభుత్వం వాదించడంతో సుప్రీంకోర్టులో ఈ సమస్య పరిష్కారం కాలేదు. ఢిల్లీ క్విజ్ డేట్ ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. క్వశ్చన్ నంబర్ పదమూడు. భారత నావికాదళం యొక్క కొత్త ఎన్సైన్ మరియు అడ్మిరల్స్ భుజం ముక్క కోసం కొత్త డిజైన్ ఏ రాజు నుండి ప్రేరణ పొందాయి? ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ కోసం తేదీ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. U P S C A P P S C prelims Daily current affairs at the rate Naresh Academy double five zero nine YouTube ఛానల్లో చూడగలరు. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి.